ఓకే, ఈరోజు మన స్కూల్లో జెడ్పిహెచ్ఎస్ ఎరాజ్పల్లిలో ఓటర్స్ డే దినోత్సవం మనము నిర్వహించుకుంటూ ఉన్నాము. అయితే మనకి ప్రభుత్వం వారు జనవరి 24న, 25న ఓటర్స్ దినోత్సవం జరుపుకోవాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది ఎప్పటి నుంచి అంటే 2011 జనవరి 25 నుండి కూడా మనకి ఓటర్స్ డే నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. వినండి, దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే 18+ అయినటువంటి వాళ్ళు అందరూ, అంటే ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా ఓటర్స్ లిస్ట్ లో ఉండాలి కంపల్సరీగా అని చెప్పేసి అని మన ప్రభుత్వము జారీ చేయడం జరిగింది. అప్పటి నుంచి 2011 నుంచి కూడా ఓటర్స్ దినోత్సవం అనేటటువంటిది మనము నిర్వహించుకుంటూ ఉన్నాము. ఈరోజు మరి అందులో భాగంగా మన స్కూల్లో మనము ఈ యొక్క మంచిగా కార్యక్రమం అనేటటువంటిది ఒక మంచి అవగాహన రావాలి మీకు అందరికీ కూడా. వినండి, ఫస్ట్ ఏది ఎట్లా జరుగుతుంది. అయితే ఇందులో ముఖ్యంగా ఓటర్ ఎప్పుడూ కూడా న్యాయంగా ఆలోచించి న్యాయబద్ధంగా సేవ ఎవరైతే చేస్తారో అలాంటి నాయకుడికే ఓటు వెయ్యాలి అనేటటువంటి అంశాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఓటుకి అమ్ముడు పోకూడదు, అలానే సీసాకి కూడా అమ్ముడు పోకూడదు. సీసాకంటే అర్థమైందా? మందుకి నోటుకి రెండిటికి కూడా ఎవరు అమ్ముడు పోకుండా నిస్వార్థంగా ఒక మంచి నాయకుడిని ఎన్నుకునేటటువంటి హక్కు ఓటర్కి ఉంది. అది ఓటర్ చేతిలో ఉండేటటువంటి ఒక బలమైనటువంటి ఒక సాధనం. ఓకే, మరి దీనికి మన మేడం గారిని, హెచ్ఎం మేడం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. స్టాఫ్ అందరినీ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. అయితే మీకు చెప్తున్నా వినండి, అందరికీ ఒక అవగాహన ఉండాలి మీకు అందరికీ కూడా. ఈమె ప్రిసీడింగ్ ఆఫీసర్. ఈమె ఎవరు? Presiding officer. అంటే ఈ బూత్ మొత్తానికి మన స్కూల్ కూడా ఎలక్షన్స్ అప్పుడు ఇస్తాం కదా, ఇచ్చినప్పుడు ఈ స్కూల్లో ఎలాంటి తప్పుడు ప్రచారము జరగకుండా, ఎలాంటి దొంగ ఓట్లు పడకుండా చూసుకోవాల్సినటువంటి రెస్పాన్స్ మొత్తము ఈ ఆఫీసర్ మేడం భుజాల మీదే ఉంటుంది. ఓకే, తర్వాత సెకండ్ అసిస్టెంట్ ప్రొసీడింగ్ ఆఫీసరు ఈయన అన్నమాట. ఓటర్ల లిస్టు తీసుకొని ఫస్ట్ ఈయన దగ్గరికి వస్తారు. ఆ ఓటర్ల లిస్టు ఈయన చెక్ చేస్తాడు, ఈయన దగ్గర ఉంటుంది. ఆ చెక్ చేసి ఆ ఇచ్చినటువంటి పేరు ఇందులో ఉన్నటువంటి లిస్టు కరెక్ట్ అయితే ఆయన అనౌన్స్ చేస్తాడు. అప్పుడు ఆ స్లిప్ తీసుకొని ఇక్కడికి వస్తుంది. ఈయన ఏం చేస్తాడు? ఇంకు పెడతాడు. ఆయన దగ్గర కూడా లిస్ట్ ఉంటుంది, అందులో కరెక్ట్ అని టిక్ చేసుకొని ఓకే ఈమె కరెక్టే అని చెప్పేసి. ఈలోపు ఏజెంట్ చేసేటటువంటిది ఏముంటుంది, అక్కడ ఆయన పేరు అనౌన్స్ చేసినప్పుడు, ఆ నెంబర్ అనౌన్స్ చేసినప్పుడు అవునా కాదా అని మీద అందరి దగ్గర రిజిస్టర్లు ఉంటాయి కదా, అందులో మీరు చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్న తర్వాత okay sir, he's okay, person కరెక్టే అని చెప్పేసి మీరు ఓకే అన్న తర్వాత ఇక్కడికి వస్తారు వాళ్ళు. ఇక్కడ ఒక ఆఫీసర్, పోలింగ్ ఆఫీసర్, ఈమె ఏం చేస్తుంది, వాళ్ళు ఓకే చెప్పాలి, వీళ్ళు ఓకే చెప్పాలి, ఆ పర్సన్ ఈమె దగ్గరికి రావాలి. వచ్చినప్పుడు ఆమె ఏం చేస్తుంది, ఇక్కడ బ్యాలెట్ ఉంది, ఆ బ్యాలెట్లో ఆమె ఇట్లా ప్రెస్ చేస్తుంది. ఆ వ్యక్తి సీక్రెట్గా అక్కడికి వెళ్తాడు. ఇది సియు, కంట్రోలింగ్ యూనిట్ అంటారు. ఇది వివిప్యాట్, ఇది సీక్రెట్ బ్యాలెన్స్ బాక్స్ ఇందులో ఉంది. ఇప్పుడు ఇందులో పెట్టాము, ఎవరెవరు క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ ఉన్నటువంటిది ఇందులో సీక్రెట్ గా ఉంది. ఇది కూడా సీక్రెట్ గానే ఉండాలి, ప్లేస్ లేదని ఇట్లా పెట్టాము. ఓకే, అప్పుడు వాళ్ళు వచ్చి సీక్రెట్ గా అందులో ఓటేస్తారు. ఎప్పుడు వేస్తారు? ఈమె దీన్ని ఇట్లా బ్యాలెట్ అన్న తర్వాతనే వాళ్ళు అక్కడ ఓటేస్తారు. అప్పుడు సుయ్ అని ఒక సౌండ్ వస్తుంది, వచ్చినప్పుడు ఆ ఓటు అందులో పడ్డట్టు.
చూపి అమ్మా ఇట్లా గుర్తింపు కార్డు చూపి ఇట్లా.
అర్థమైందా? పెట్టండి. అయితే అంటే ఇది ఒకసారి చూపిస్తే పిల్లలకి, ఇది వీవీప్యాట్. అర్థమైందా అందరికీ? ఆ వేసిన ఓట్లన్నీ కూడా ఇందులో పడతాయి. ఇది కూడా యాక్చువల్గా సీక్రెట్గా ఉండాలి.
అందరు ఇట్లా పట్టుకోండి, ఇట్లా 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 సైడ్కు.
చూపించండి. ఇదిగో ఇది బ్యాలెట్ యూనిట్. ఒకసారి చూడండి, ఇది అందరు. ఇగో ఇది బ్యాలెట్ యూనిట్. ఓటర్లు చూస్తున్నారు అందరూ, ఇది బ్యాలెట్ యూనిట్ అన్నమాట. ఇందులో మీరు వచ్చేసి ఒక ట్రీ ఉంది, బుక్ ఉంది, ఫ్రూట్ ఉంది, పెన్ ఉంది. మీకు దేనికి ఇష్టమైతే దానికి ఇందులో మీరు ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే అందులో ఓటు వెళ్ళిపోతుంది, ఓటు ఇందులోకి వెళ్తుంది. ఇది వివిప్యాట్, ఇది బియు. ఇది అర్థమైందా? ఇగో చూసారా, వీళ్ళందరూ అభ్యర్థులు, వాళ్ళందరూ అభ్యర్థులు. ట్రీ అట, బుక్ అట, ఫ్రూట్ అట, పెన్ అట. ఇంకొకటి నోటా ఉంటుంది. నోటా.